Tirumala laddu కల్తీ వ్యవహారంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, FSSAI నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలు తాను పరిశీలించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవని అన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు. తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారం సిబిఐ విచారణకు దారితీసింది. 9 సంవత్సరాల టీటీడీ చరిత్రలోనే సిబిఐ విచారణ మొదలు కానుంది. ఈ ఇన్వెస్టిగేషన్ ఎటు దారితీస్తుందోనని శ్రీవారి భక్తులు సర్వత్రా ఆసక్తిని కనబరుస్తున్నారు. లడ్డూ నెయ్యి కల్తీ వ్యవహారం విచారణ మళ్లీ మొదటికొచ్చిందని టీటీడీ ఉద్యోగులు విచారం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Suresh.
Right Sheela, TTD చరిత్రలో మొదటిసారిగా పాక్షిక సిబిఐ విచారణ ఉంది. దాదాపు 90 ఏళ్ల టీటీడీ చరిత్ర ఇదే తొలి సిబిఐ విచారణ అని చెప్తున్నారు. సిబిఐ విచారణ ఎటు దారి తీస్తుందో అంటూ కూడా సర్వత్రా ఆసక్తి కలిగిస్తుంది. మరోవైపు లడ్డూ నెయ్యి కల్తీ విచారణ మళ్ళీ మొదటికొచ్చిందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారము సెంట్రల్ ఎంక్వైరీ సిబిఐలో ఇద్దరు సీనియర్ అధికారులు, స్టేట్ పోలీసులు ఇద్దరు సీనియర్ అధికారులు, అలాగే FSSAI food safety of India సంబంధించి ఒక అధికారిని నియమించేట్టుగా జారీ చేసిన నేపథ్యంలో దాదాపు టీటీడీ చరిత్రలో మొదటిసారిగా ఎప్పుడు లేని విధంగా టీటీడీ చరిత్రలో మొదటిసారి సిబిఐ పాక్షికంగా విచారణ ప్రారంభించబోతోంది. ఆసక్తిగా మారింది. పూర్తి స్థాయిలో లడ్డు వ్యవహారం మళ్ళీ కల్తీ వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చింది. ఎటు దారి తీస్తుందంటే పూర్తిగా సర్వత్రా చర్చనీయాంశంగా మారింది Sheela.
Right, thank you Suresh.